అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నేను నారాయణఖేడ్ ఎంఐఎం ప్రెసిడెంట్ మోహిత్ పటేల్. ఈరోజు నారాయణఖేడ్లో star garage Kakatiya school opposite Karabgutti road లో ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఈ ఫైర్ యాక్సిడెంట్ లో టోటల్ 9 వెహికల్స్ కాలిపోవడం జరిగింది. దీంట్లో మొత్తంగా షాప్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఫైర్ యాక్సిడెంట్ వల్ల ఏమీ మిగలలేదు. నేను నారాయణఖేడ్ ఎంఐఎం ప్రెసిడెంట్ గా ఎంఐఎం పార్టీ తరఫున గవర్నమెంట్ నుంచి డిమాండ్ చేస్తున్నా, వీళ్లను నష్టపరిహారం కల్పించాలి, వీళ్లను ఆదుకోవాలి, గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా అమౌంట్ వీళ్ళకి అందజేయాలని డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే వీళ్లకు మొత్తం ఒక ఫైనాన్షియల్ గా వీళ్ళ ఇల్లు నడిచేది ఈ దుకాణం పైన కాబట్టి వీళ్ళు ఈ దుకాణం ఫైర్ యాక్సిడెంట్ తో మొత్తం కూలిపోవడం వల్ల వీళ్లకు ఏ ఇన్కమ్ సోర్స్ లేదు. కాబట్టి గవర్నమెంట్ నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు దీన్ని స్పందించి గవర్నమెంట్ తరఫున ఎక్స్గ్రేషియా అమౌంట్ వీళ్లకు ఇప్పించాలని డిమాండ్ చేస్తున్నాం.
12 స్టార్ గ్యారేజ్ మంటలు వేయడం వల్ల 8 కార్లు, ఒక బైక్ యాక్సిడెంట్ గా కాలిపోవడం జరిగింది. గవర్నమెంట్ నుంచి వీళ్ళకు పరిహారం ఇప్పిస్తే, దీని మీదనే వీళ్ళకి ఆధారం ఉండే, గవర్నమెంట్ నుంచి ఏమైనా పరిహారం ఇప్పిస్తే వీళ్ళకు కొంచెం సపోర్ట్గా అయిపోతుంది. నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు దీని నుంచి కొంచెం చొరవ తీసుకొని వీళ్ళకు ఇమీడియట్గా ఏదైనా పరిహారం ఇస్తే బాగుండేదని విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.